Hello guys, welcome back to my channel full pack Durgamadhuri nursing officer. Already నా ప్రీవియస్ వీడియోలో బ్రెస్ట్ ఫీడింగ్ అలాగే పొజిషన్ ఆఫ్ బ్రెస్ట్ ఫీడింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసేసి బ్రెస్ట్ ఫీడింగ్ మీద ఉన్న అపోహల గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అంటే ఏంటంటే, నేను చూసిన చాలా మటుకు కేసెస్లో నార్మల్ డెలివరీ కానీ సీ సెక్షన్ అయిన వాళ్ళ తర్వాత వాళ్ళు they will be complaining about only one thing. ఒక్కట దాని మీదే పట్టుకుని ఉంటారండి. పాలు రావట్లేదండి అంటారు. పాలు రావట్లేదు అంటే వెంటనే వాళ్ళ పక్కనే ఉంటారన్నమాట అటెండర్స్. వాళ్ళు ఏం చేస్తారు, నీళ్ళు కానీ తేనె కానీ బిడ్డకి పోసేస్తారు. అలా పోయడం వల్ల మీరు విషం పోస్తున్నట్లే బేబీకి. అర్థమైందా? మీరు అలాంటి that type of things అనేవి మీరు ఎంకరేజ్ చేయకండి. పక్కన ఉన్న వాళ్ళు మెయిన్గా చేస్తారండి, బాగా ఎంకరేజ్ చేస్తారు మదర్స్ని. రావట్లేదంటే రావట్లేదు అంతే, అలా చేయకూడదు. ఎప్పుడైతే గనక మీరు పాలు వస్తాయి నువ్వు పట్టు అని గట్టిగా పిండాలి. ఆ రొమ్మిని గట్టిగా పిండినట్టయితే ఒక్కొక్క చుక్క అయితే వస్తుంది. ఆ ఒక్కొక్క చుక్క కాస్త ధారలుగా మారుతుంది అన్నమాట. ఎప్పుడైతే కనుక మీరు అలా చేశారో బేబీకి మంచి ఫుడ్ మీరే అందిస్తున్నారు. బేబీ యొక్క ఆరోగ్యం బాగుండేలాగా మీరు చేస్తున్నారన్నమాట. అర్థమైంది కదా? ఎప్పుడైతే కనుక మీరు పాలు ఇస్తున్నారో అది ధారావాహికంగా ఇంకా పాలు అనేవి పెరుగుతాయి. ఇంకొకటి ఏంటంటే, మదర్ కానీ అనారోగ్యంగా ఉన్న, బేబీ అనారోగ్యంగా ఉన్న తల్లి పాలు ఇవ్వద్దని ఎవ్వరూ చెప్పరు. తల్లి పాలు ఇవ్వచ్చండి. అర్థమైందా? మదర్ ఇంకా బాగా క్రిటికల్ స్టేజ్లో ఉన్నప్పుడే కానీ మిగతా అన్ని కేసెస్లో మనకి మదర్ మా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇచ్చేయచ్చు. బేబీకి మాత్రం బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్లే బేబీ యొక్క ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. ఓకే కదా? ఇది బాగాలేదు అందుకని చిన్న జ్వరం వచ్చినా సరే కొంతమంది ఏం చేస్తారంటే తల్లిపాలు ఇవ్వడం వల్ల రొంప వచ్చేసింది అంటారు, తల్లిపాలు ఇవ్వడం వల్ల జ్వరం వచ్చేసింది అంటారు. ఇవన్నీ అపోహలేనండి. అర్థమైందా? తల్లి పాలల్లో ఉండేది ఇమ్యూనిటీ పవర్, కంపల్సరీగా కూడా ఇమ్యూనిటీ బూస్టర్. నచ్చితే కనుక like.